నమస్తే లయన్స్. ఈరోజు ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా లయన్స్ ఇంటర్నేషనల్లో 316J నందు అతి క్లబ్ అయిన ప్రపంచంలోనే మెంబర్షిప్లో 4వ స్థానంలో ఉన్న మన నెల్లూరు పినాకిని లైన్స్ క్లబ్ ఆధ్వర్యంలో నేను అధ్యక్షుడిగా లైన్ ఐతా భాస్కర్, అలాగే సెక్రటరీగా లైన్ తటవర్తి విశ్వనాథ్ గారు, అలాగే ట్రెజరర్గా వి అజయ్ కుమార్ గారు ఈరోజు ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ సందర్భంగా మేము మా నెల్లూరు నందు ఉంటున్న ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ అయిన జాకీర్ గారిని సత్కరించుకునే భాగంలో ఈరోజు వారిని సత్కారం అందుకోవాల్సిందిగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ సందర్భంగా గత 20 సంవత్సరాలుగా నెల్లూరు నగరంలో ఆంధ్రజ్యోతిలో ఫోటోగ్రాఫర్గా ఎన్నో సేవలు అందిస్తూ ఎన్నో అవార్డులు అందుకొని ఉన్నారు. అలాంటి ఫోటోగ్రాఫర్కి ఈరోజు మా పినాకిని లైన్స్ క్లబ్ తరపున మా ఆఫీస్ నందు వాళ్ళకి సత్కారం చేసుకోవడం నిజంగా మేము అదృష్టంగా భావిస్తున్నాం. ఈ చిరు సత్కారాన్ని స్వీకరించిన జాకీర్ గారికి మా పినాకిని లైన్స్ క్లబ్ తరపున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you, long live Lionism.
అందరికి నమస్కారం అండి. ఈరోజు ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా నెల్లూరు పినాకిని లైన్స్ క్లబ్ వారు నన్ను పిలిచి ఇక్కడ సన్మానించడం చాలా సంతోషంగా ఉంది. మా ఫోటోగ్రాఫర్లందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఈరోజు ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా మా నెల్లూరు పినాకిని లైన్స్ క్లబ్ తరఫున ఆ క్లబ్కి ఎన్నో సేవలు అందిస్తున్న కోదండపాణి గారికి, జైన్ గారికి మేము ఈరోజు సన్మానించుకోవడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. మా క్లబ్బే అందరికీ సేవలు చేస్తుంది, వీరు మా క్లబ్కు సేవ చేస్తున్నారు. వీరి సేవకి మేము సంతోషించి ఈరోజు మేము వారికి చిన్న సన్మానం చేసుకుంటున్నాం ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా. Thank you, long live Lionism.
ఈరోజు ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా మా పినాకిని లైన్స్ క్లబ్ మా మిత్రులు అందరూ మాకు ఈరోజు సన్మానం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఫోటోగ్రాఫర్లుగా మేము సేవలు అందిస్తుంటాం, కానీ మా సేవలో ముఖ్యమైన సేవలు అందించేది మాకు పినాకిని క్లబ్బే. నెల్లూరులో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారు. ఆ కార్యక్రమాలు మేము షూట్ చేస్తాం, ఫోటోలు తీస్తాం, అంతే. కానీ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం ఒకటి ఉంది, దానికి ఫోటోగ్రాఫర్ సన్మానించుకోవాలని ఒక ఆలోచన వాళ్ళకి రావడం, ఇలా సన్మానించడం నిజంగా అందులో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ 25 సంవత్సరాల సీనియర్ అయినటువంటి ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ని సన్మానించడం నిజంగా ఇది మేమందరం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. సో మాకు ఈ సన్మానం చేసినందుకు వాళ్ళందరికీ మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం.